Natural star Nani నిర్మాణంలో వచ్చిన లేటెస్ట్ సినిమా కోర్టు థియేటర్లలో సూపర్ హిట్ అయింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలో సందడి చేసేందుకు సిద్ధమైంది. పాన్ ఇండియా భాషల్లో స్ట్రీమింగ్ కాబోతోంది. న్యాచురల్ స్టార్ నాని నిర్మాణంలో రూపొందిన కోర్టు సినిమా థియేటర్లలో సాలిడ్ హిట్ గా నిలిచింది. యంగ్ టాలెంటెడ్ యాక్టర్ ప్రియదర్శి హీరోగా, హర్ష రోషన్, శ్రీదేవిలతో పాటు నటుడు శివాజీ కీలక పాత్రలో నటించిన ఈ కోర్టు థ్రిల్లర్ని రామ్ జగదీష్ డైరెక్ట్ చేశారు. బేబీ ఫేమ్ విజయ్ బుల్గానిన్ అందించిన సంగీతం సినిమాకి మరో హైలైట్. థియేటర్లలో తెలుగు ఆడియన్స్ ని అలరించిన ఈ చిత్రం ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లో పాన్ ఇండియా భాషల్లో అందుబాటులోకి వచ్చింది. ఈ సినిమా దేశవ్యాప్తంగా ఆడియన్స్ లో ఎలాంటి స్పందన తెచ్చుకుంటుందో చూడాలి. నాని సమర్పణలో వచ్చిన ఈ కొత్త థ్రిల్లర్ ఓటీటీలో కూడా ఆకట్టుకోవడం ఖాయం. బాలీవుడ్ సంచలనం చావా గురించి మీకు తెలిసే ఉంటుంది. విక్కీ కౌశల్, రష్మిక మందాన జోడీతో రూపొందిన ఈ historical block buster box office ను షేక్ చేసింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ ఓ విషయంలో ప్రేక్షకులు నిరాశలో మునిగారు. ఆ వివరాలేంటో చూద్దాం. లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్లో వచ్చిన చావా బాలీవుడ్లో ఈ ఏడాది టాప్ హిట్స్లో ఒకటిగా నిలిచింది. ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం భావోద్వేగ కథాంశంతో దేశవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. థియేటర్లలో తెలుగు, తమిళ, కన్నడ సహా పలు భాషల్లో రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. కానీ షాకింగ్గా కేవలం హిందీ భాషలో మాత్రమే అందుబాటులోకి వచ్చింది. పాన్ ఇండియా భాషల్లో వస్తుందని ఆశించిన రీజనల్ ఆడియన్స్ నిరాశ చెందారు. తెలుగు, ఇతర భాషల్లో డబ్బింగ్ వర్షన్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. నెట్ఫ్లిక్స్ ఇతర భాషల్లో చావాని తీసుకొస్తుందా లేక ఈ నిరీక్షణ వృధా అవుతుందా అనేది త్వరలో తేలనుంది. మాస్ మహారాజా రవితేజ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్. ఆయన లేటెస్ట్ మూవీ మాస్ జాతర నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా ఇప్పటికే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మరి ఈ సాంగ్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటో చూద్దాం. మాస్ మహారాజ్ రవితేజ నటిస్తున్న మాస్ జాతర సినిమా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతుంది. దర్శకుడు భాను భోగవరపు ఈ చిత్రాన్ని పక్కా కమర్షియల్ ఫార్మాట్ లో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు సినిమాపై అంచనాలను ఆకాశానికి తాకేలా చేశాయి. తాజాగా ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ తూ మేరా లవర్ రిలీజ్ డేట్ ను మేకర్స్ ప్రకటించారు. ఏప్రిల్ పద్నాలుగున ఈ మాస్ బీట్ సాంగ్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా రిలీజ్ అయిన కొత్త పోస్టర్లో రవితేజ తనదైన స్టైల్లో ఆకట్టుకుంటున్నారు. యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రానికి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సాంగ్ తో మాస్ జాతర హైప్ మరింత పెరగనుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.